మల్లె కూయవే గువ్వా, మోగిన అందెల మువ్వా, తుల్లి పాడవే పువ్వా, గుండెల సవ్వడి నువ్వా, విధివరమే నీవేగా నీవేగా, కల నిజమై పూచేగా పూచేగా, జిలిబిలి పలుకుల నువ్వా, దివిలో తారా జువ్వా, జిలిబిలి పలుకుల నువ్వా, దివిలో తారా జువ్వా జువ్వా జువ్వా, మల్లె కూయవే గువ్వా, మోగిన అందెల మువ్వా, తుల్లి పాడవే పువ్వా, గుండెల సవ్వడి నువ్వా. పాట నచ్చితే కామెంట్ చేయండి. మీకు ఏదైనా పాట నచ్చితే కామెంట్లో పెట్టండి, మీకోసం నేను కంపల్సరీ పాట పాడతాను. అలాగే చూసిన ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. మంచి మంచి పాటలు మీకోసం నేను పాడతాను. Thank you all. Subscribe చేయడం మర్చిపోకండి ప్లీజ్.